ఎలక్ట్రికల్ అధికారుల నిర్లక్ష్యంతో నిండు ప్రాణం బలి, కరెంట్ షాక్తో యువకుడి మృతి. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం ఎల్లమిల్లి గ్రామ శివారు పంట పొలంలో రంగంపేట మండలం పెదరాయవరం గ్రామానికి చెందిన కాకర్ల నాగేంద్ర అనే రైతు ఈరోజు ఉదయం గడ్డి కోస్తుండగా కరెంట్ షాక్ కొట్టడంతో మృతి చెందడం జరిగింది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అధికారులకి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదని కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నాగేంద్ర అనే కుర్రోడు అతని పొలంలోకి వచ్చి గడ్డి కోస్తుండగా ఈ కరెంటు తీగలు ట్రాన్స్ఫారం మీటర్ కంటే కిందలో ఉంది. అది ఆ గడ్డి దానికి తగిలి చనిపోవడం జరిగింది. ఉదయం ఎనిమిది ఎనిమిదిన్నర ప్రాంతాన్న ఈ సంఘటన జరిగింది. ఆ టైం నుంచి కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు ఏఈ కానీ జగ్గంపేట ఏడీ కానీ మేము ఇంటిమేట్ చేయడం జరిగింది. ఇప్పుడు పదకొండున్నర టైం అయింది. ఇంత టైం వరకు కూడా ఎవరో కూడా వచ్చి ఇక్కడికి వచ్చి స్పందించలేదు. దీని మీద ఆ కుటుంబ సభ్యులు కానీ ఆ రైతాంగం కానీ చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఒక డెడ్ బాడీ మూడు నాలుగు గంటలు ఇక్కడ పడిపోయి ఉన్నా కానీ స్పందించకపోవడం అనేది చాలా బాధాకర విషయం. అలాగే ఇటువంటి సంఘటనలు ఈ ఏరియా అంతా కూడా ఈ ట్రాన్స్ఫార్మర్లు అన్నీ కూడా ఇదే రీతిలో ఉన్నాయి. వెంటనే స్పందించి అవి కూడా రిక్రూట్ చేయాలి. ఎందుకంటే మీటర్ కంటే కింద ఇవన్నీ కూడా అమర్చారు. ఇది కేవలం కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఈ నిండు ప్రాణం పోయిందని మేము తెలియజేస్తున్నాం. దీని మీద వాళ్ళ పై అధికారులు కానీ లేకపోతే కలెక్టర్ గారికి కానీ మేము రిపోర్ట్ చేయడం జరిగింది. కనీసం ట్రాన్స్ఫార్మర్ అనేది మినిమం చేతికి సేఫ్టీ మెజర్మెంట్స్ కూడా ఏం పెట్టలేదు ఇక్కడ.
పది మీటర్లు, పది అడుగులు.
ఒకసారి అది చూడండి ఏ రకంగా అయితే అమర్చారో. కనీసం ఈ గొట్టంట నడిచి వెళ్ళే రీతిలో కూడా లేదు. చేయి తగిలితే సరిపోద్ది, గడ్డెక్కలేదు. అలా నిర్లక్ష్యం వహించి ఈరోజు ఈ వ్యక్తి కారణానికి కేవలం కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళే కారణమయ్యారని మేము తెలియజేస్తున్నాం. దీనికి పూర్తి బాధ్యత వహిస్తూ ఆ కుటుంబ సభ్యులకి న్యాయం చేయాలని కరెంట్ డిపార్ట్మెంట్ సమాధానం చెప్పాలని మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.